ఏది నిజం ఏది అబద్ధం అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న Maanasnagulupalli. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా మానస్కి మంచి ఫేమే దక్కింది. ఇక తను బయటికి వచ్చాక ప్రియాంకతో కొనసాగించిన లవ్ ఫ్రెండ్షిప్ యాంగిల్ అయినా, తన అమ్మ కోసం ఇచ్చిన మాట అయినా ప్రతిదీ కూడా మానస్కి మరింత హైప్ పెంచుతూ వచ్చేసింది. అయితే మానస్ తన అమ్మకి ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పినట్లు విజయవాడకి చెందిన శ్రీజ అనే అమ్మాయిని ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని ఏడాది పూర్తి కాకముందే శ్రీమంతంతో అందరికీ సర్ప్రైజ్ చేశాడు. అప్పటిదాకా మానస్ అయితే తన పర్సనల్ లైఫ్ కోసం, తన భార్య కోసం ఏ విషయాలు కూడా బయటికి రానికుండా చూసుకున్నాడు. ఇదే విషయం పైన ఇటీవల పాడ్కాస్ట్లో తనని ప్రశ్నిస్తూ రాగా, తన పర్సనల్ లైఫ్ కోసం పెద్దగా ఎవరికి షేర్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదని, నేను ఒక ఇంట్రోవర్ట్ పర్సన్ని అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. మానస్లో అన్ని రకాల టాలెంట్స్ కూడా ఉన్నాయని చెప్పచ్చు. యాక్టింగ్తో పాటు మంచి ప్రొఫెషనల్గా ఎదగడం, అలానే బిజినెస్ రంగంలో, ఇంకొక వైపు నీతోని డ్యాన్స్ షోలో సైతం తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో తనని తను ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. అటువంటి మానస్ ఇప్పటికే తనకి పన్నెండు పిల్లలు పుట్టిన వార్త నెట్టింట వైరల్గా మారడం, వస్తున్న ఫొటోస్పై అయితే మానస్ ఇప్పటికీ క్లారిటీ ఇవ్వడం లేదు. అలానే ఏది నిజం ఏది అబద్ధం అనేది నా నోటంటే వినండి త్వరలోనే అంటూ మానస్ సైతం రియాక్ట్ అవుతూ వచ్చేసారు పలు కామెంట్స్పై.